చాలామంది ఏంటంటే నిన్నటిది గుర్తుపెట్టుకుంటారండి. గతం అనేది అస్సలు గుర్తుపెట్టుకోకూడదు. ఆ గతం మనకు అవసరం. అంటే ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి పిల్లలకి, అది అనేది నిన్నటిది అనేది గుర్తుపెట్టుకోవాలి. అదే నార్మల్గా అయితే గతంలో ఒకవేళ గుడ్ జరిగినా కానీ బ్యాడ్ జరిగినా కానీ ఏది గుర్తుపెట్టుకోకూడదు. ఎందుకంటే మన విజయానికి మనం ఒక స్టెప్ ఎదగడానికి మనకు అవసరమయ్యే మాత్రమే మనం గుర్తుపెట్టుకుని వాటిని మన అడుగులకి కింద స్టెప్స్ కింద వాడుకుని మాత్రమే మనం ఎదగాలి తప్పితే ఎప్పుడో జరిగిన గతం, ఎప్పుడో జరిగిన అవమానం ఇవన్నీ గుర్తుపెట్టుకున్నామనుకోండి లైఫ్లో అస్సలు ఎదగలేమన్నమాట. అర్థమైందా అండి? నిన్నటి గతం మర్చిపో, నువ్వెవరో నిన్ను గుర్తు చేసుకో, ఏం సాధించాలి నీ లైఫ్లో క్లారిటీ అనేది పెట్టుకో, ఒక గోల్ అనేది ఏర్పరచుకోండి. ఓకేనా? ఏంటి మన లైఫ్ ఏంటి? లైఫ్ అనేది ఒకటే ఒకటే లైఫ్ వస్తుందండి ప్రతి ఒక్కరికి కూడా. మన రోజు అనేది గడిచిపోతుంది అనుకుంటే కాదు, మన లైఫ్లో కూడా ఎక్కడో ఒక చోట సక్సెస్ అనేది ఉండాలి. మన పేరు కూడా ఒక 10 మందిలో వినపడాలి, మనం కూడా ఫేమస్ అవ్వాలి. ఫేమస్ అంటే ఏంటంటే మన సక్సెస్ అనేది ఒక మంచిగా ఉపయోగపడేలాగా అవ్వాలన్నమాట. మన లైఫ్ మనకు ఉపయోగపడేలాగా, మనం ఏంటంటే బయట వాళ్ళకి చెడు కాకపోయినా మన లైఫ్ అనేది మనకి ఉపయోగపడేలాగా ఉండాలి. ఎప్పుడు కూడా జరిగిన దాన్ని గుర్తు పెట్టుకోకుండా, గతాన్ని గుర్తు పెట్టుకోకుండా భవిష్యత్తు గురించి మనల్ని మనం నమ్మాలి. మనం స్ట్రాంగ్ అని మనల్ని మనం బిలీవ్ చేయాలి. మనల్ని పక్క వాళ్ళు నమ్మడం కాదు, మనల్ని వాళ్ళు నమ్మారు వీళ్ళు నమ్మారు అని కాదు, ఫస్ట్ మనల్ని మనం నమ్మాలి. మనం స్ట్రాంగ్ అని మనకు తెలిసినప్పుడు మనం ఏదైనా సాధిస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ మనల్ని మనం నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి, నన్ను నేను నమ్ముతాను. ఏం సాధించాలి, మన లక్ష్యం ఏంటి, గమ్యం ఏంటి, మనం మామూలుగా ఉండకూడదు. మనలో ఉన్న టాలెంట్ ఉంటుంది, లేకపోతే ఇంట్లో రోజు ఉండే హౌస్ వైఫ్స్ ఉంటారు, వాళ్ళ లైఫ్ ఇంతేనా అనుకుంటారు. ఒకప్పుడు నేను కూడా అలా అనుకునేదాన్ని, కానీ కాదు, మనకి ఎంతో టైం ఉంటుంది. ఆ టైంలో ఏదో ఒకటి మనం నేర్చుకోవచ్చు, మనలో ఉన్న టాలెంట్ అనేది మనం గుర్తు తెచ్చుకోవచ్చు, మనం బయట పెట్టుకోవచ్చు. అలా నలుగురిలో కూడా మన టాలెంట్ అనేది మనం బయట పెట్టుకోవచ్చు అండ్ మనం దాన్ని డెవలప్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్?